ముఖ్యమంత్రి కాక మునుపు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు మొత్తం ముఖ్యమంత్రిగా ఉండి జన్మభూమి కమిటీలను పెట్టి 4 నెలలకు 5 నెలలకు కొంతమందికి 10 మందికి 20 మందికో 70 రూపాయలు ఇచ్చేవాళ్ళు. అది 70 రూపాయలు కూడా ఎప్పుడో ఒకసారి ఇచ్చేవాళ్ళు. కొత్త పెన్షన్ ఏ 70 రూపాయలైనా మా ఒక్క హక్కు ఉంటుంది అని చెప్పి అవ్వాతాతలు పోతే ఏమనేవాళ్ళు తెలుసా? వాళ్ళు ఎవరో ఒకరు చచ్చిపోయినా మీకు ఇస్తామనేవాళ్ళు, తీసుకునే వాళ్ళు ఎవరో ఒకరు చచ్చిపోయినాయి. అంత దుర్మార్గమైనటువంటి రోజులమ్మా ఆ రోజులు. 10 సంవత్సరాలు అప్పుడు ఎవరు ముఖ్యమంత్రి? చంద్రబాబు నాయుడే. అదే రాజశేఖర రెడ్డి వచ్చినాక ఏం చేశాడు? రైతులకు ఫ్రీ కరెంట్ అన్నాడు. అంతకుముందు మోటార్ ఆడించుకోవాలంటే కష్టం. అర్హత ఉన్న అందరికీ పెన్షన్లు ఇచ్చేయండి అని చెప్పాడు. రైతు రుణాలు మాఫీ చేసినాడు. ఆరోగ్యం బాగాలేదు అంటే పెద్ద హాస్పిటల్ వైద్యం చేయించుకోవాలని ఆరోగ్యశ్రీ పెట్టాడు. మా పిల్లలు చదువుకోలేరు, ఫీజులు ఎక్కువ అని చెప్పి పిల్లలు చదువులు మానేస్తున్నారు బీదవాళ్ళ పిల్లలు అని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు. గర్భిణీలు ఆరోగ్యం బాగాలేకుండా పల్లెలో ఆరోగ్యం బాగాలేకపోతే ఎద్దల బండో లేకపోతే ఎవరినో జీప్ అడుక్కుంటున్నారని చెప్పి 108 కొడితే కుయ్యి కుయ్యి అని వచ్చి అంబులెన్స్ చేశాడు. పూరు గుడిసెలు లేకుండా ఇల్లులు ఇచ్చాడు. 5 సంవత్సరాలలో ఆ మహానుభావుడు అన్ని పనులు చేస్తే మళ్ళా రెండోసారి ఎన్నికే 2 నెలల్లో చనిపోతే మళ్ళా ఈ దుర్మార్గంగా అప్పుడు పరిపాలన చేసినటువంటి 10 ఏళ్ళు పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారే మళ్ళా కిరణ్ కుమార్ రెడ్డి రూపంలో ఇద్దరు ఒకటయ్యి మళ్ళా ప్రజల పైన కష్టాలు పెట్టడం మొదలుపెట్టారు. పెన్షన్లు ఇవ్వండి అయ్యా అంటే ఆ జన్మభూమి కమిటీ అడిగి వాళ్ళ కాళ్ళు పట్టుకో, లేకపోతే మా నాయకుడి దగ్గరికి రా అనేవారు. ఈరోజు మన మండలంలో లక్కిరెడ్డిపల్లి మండలంలో మన ఇచ్చే పెన్షన్ల సంఖ్య ఎంత తెలుసా అన్నా? అవ్వా 5,000 మందికి ఇస్తాను అవ్వా మనం మన లక్కిరెడ్డిపల్లి మండలంలో. గొప్ప విషయమా కాదా చెప్పండి? నెలకు 1.5 కోటి ఒక మన మండలానికి, మన నియోజకవర్గానికి నెలకు 13 కోట్లు, ఒక సంవత్సరానికి 150 కోట్లు. ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు 4.5 ఏళ్లలో ఇచ్చిన డబ్బు అవాతాతలు పెన్షన్ల రూపంలో 750 కోట్లు అవ్వా.